మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదో వచనం నేను చదువుతాను, చూడండి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుచును. యుగయుగములకు ప్రభావమాయనకు కలుగునుగాక. ఆమేన్. దైవజనుడైన పేతురు ద్వారా పరిశుద్ధాత్ముడు వ్రాయించిన మాటలు మొదటి అధ్యాయంలో మీరు చూస్తే మొదటి వాక్యం, రెండో వాక్యంలో వ్రాయబడిన మాట ఏంటంటే, ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకు యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి. ఈ మాటలు తెలియచేయడం, వ్రాయడం జరిగింది. మనం అక్కడ ఆలోచన చేస్తే, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన మనమందరం ఎవరిమి చెప్పండి? యేసుక్రీస్తు ద్వారా పిలవబడిన వారం. పిలవబడకుండా ఎవరము ఇక్కడ ఉండలేదు, రాలేదు, రారు కూడా. ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ఆయన మనల్ని పిలిచాడు. సర్వకృపానిధియగు దేవుడు చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచాడు. ఇది వాస్తవం, ఇది నిజం. ఎందుకు అని అంటే నిత్య మహిమలో ఉండాలి అని. మనం అందరం ఈ లోకంలో మన అవసరాలు తీర్చుకొని, లోక సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకొని, తిని చనిపోయి పాతి పెట్టబడి కుళ్ళిపోయి మట్టికి మట్టి, దుమ్ముకు దుమ్ము, ధూళికి ధూళిగా మారాలి అని ఆయన మనల్ని పిలవలేదు. కానీ మనమందరం ఒక రోజున ఆయన నిత్య మహిమలో ఉండాలి అనే ఆశతోనే దేవుడు మనల్ని పిలిచాడు. అందుకని దేవుడు ఒక్కొక్కరిలో ఏం చేస్తున్నాడు అని అంటే ప్రియమైన వాళ్ళారా, తానే మిమ్మల్ని మనందరినీ పూర్ణులుగా చేస్తూ ఉన్నాడు. అసంపూర్ణులుగా కాదు కానీ పూర్ణులుగా చేస్తూ ఉన్నాడు. సంపూర్ణులుగా చేసి తర్వాత స్థిరపరిచి బలపరుస్తూ ఉన్నాడు. ఆయన పిలవడమే కాకుండా మనల్ని పూర్ణులుగా చేస్తూ ఉన్నారు, స్థిరపరుస్తూ ఉన్నారు, బలపరుస్తూ ఉన్నారు. ఇంకను అట్టి కార్యం మన వ్యక్తిగత జీవితంలో ప్రభు చేయును గాక. ఈ కార్యాలన్నీ దేవుడు మన జీవితంలో లేదా నా జీవితంలో, మీ జీవితంలో, మనందరి జీవితంలో ఎప్పుడు చేస్తారు అని మనం గమనిస్తే ప్రియమైన వర్లరా, అక్కడ వ్రాయబడిన సత్యం గమనించండి. ఆ కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట, అది మన వ్యక్తిగత జీవితంలో గుర్తెరగలగాలి. ప్రతిరోజు మన మనస్సులో ధ్వనించగలగాలి. మన దైనందిన జీవితంలో ఆ గుర్తుంచుకొని ముందుకు నడిపించబడగలిగిన ఆ స్థితిలోనికి రాగలగాలి. అక్కడ రాయబడిన సత్యం గమనించండి. కొంచెం కాలము మీరు శ్రమపడిన పిమ్మట. దేవుడు ఆయన సర్వకృపానిధి దేవుడు. మనల్ని పిలిచింది వాస్తవమే, మనల్ని సంపూర్ణంగా చేస్తున్నది వాస్తవమే, స్థిరపరుస్తున్నది వాస్తవమే, బలపరుస్తూ ఉన్నది వాస్తవమే, తన నిత్య మహిమ కోసం పిలిచింది కూడా వాస్తవమే. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రభు మన వ్యక్తిగత జీవితంలో చెయ్యాలి అని ఆయన ఆశపడుతున్నది కూడా వాస్తవమే. ఎప్పుడు ఒక్కొక్కరి జీవితంలో ఆ కార్యం చేస్తారనంటే కొంచెం కాలం మనం ఏం కావాలంటే శ్రమ పడాలి. కొంచెం కాలము శ్రమ పడిన పిమ్మటే అది చేస్తాడు. అంటే నేను అనుకున్నంత కాలం కాదు, అర్థమవుతుందే? మీరు అనుకున్నంత కాలము కాదు. మనం నేను అనుకోవచ్చు, ఓ పది రోజుల్లో ఈ శ్రమ పోతే బాగుంటుంది, ఇరుకు పోతే బాగుంటుంది, ఈ ఈ పది రోజుల్లో ఈ శ్రమ నాకుంటే చాలు, తర్వాత నా వల్ల కాదు అని అనుకుంటే కాదు, మీరు అనుకుంటే కాదు. ఆయన ఎంతకాలం అయితే మనం శ్రమ పడాలి అని అనుకుంటాడో, ఆశపడతాడో, ఆయన డిక్షనరీ రాసి పెట్టుకుంటాడో, ఆయన మనసులో అనుకుంటాడో, అంతకాలం అది నేనైనా సరే అది మీరైనా సరే ప్రియమైన వాళ్ళరా, కొంచెం కాలం శ్రమ పడతా ఉండగలగాలి. ఎప్పుడైతే మన వ్యక్తిగత జీవితంలో ఆ కొంచెం కాలం శ్రమ పడడం నేర్చుకుంటూ నడిపించబడతామో, ఆ అనుభూతిని పొందుకొని ముందు కొనసాగుతూ ఉంటామో, ఆయన ఏం చేస్తాడు అంటే సంపూర్ణులుగా చేయునుగాక, నిత్య మహిమకు బలపరచునుగాక, మనందరినీ ఆయన నిత్య మహిమలో ఉంచుకొనుగాక. దేవుడు ప్రియమైన వాళ్ళరా ఎంత గొప్ప ఆలోచన కలిగి మన వ్యక్తిగత జీవితాలలో ఆ శ్రమలు అనేవి అనుమతిస్తాడో గమనించండి, బాధలు అనే అనుమతిస్తాడో గమనించండి. ఏదో ఇక్కడ నువ్వు బాధపడాలని కదా ఆయన ఆశ, ఇక్కడ శ్రమ పడాలని మాత్రమే కదా ఆయన ఆశ. ఇక్కడ శ్రమ పడుతున్న శ్రమ, ఇక్కడ బాధపడుతున్న బాధ నిన్నేం చేస్తుంది అంటే నిత్య మహిమకు సిద్ధపరచును గాక, ఆయన నిత్య మహిమలో ఉంచును గాక. దానికోసం ప్రభు అంటాడు, మీరు కొంచెం కాలం శ్రమ పడాలి బిడ్డ, కొంచెం కాలం మీరు శ్రమల మధ్య నడిపించబడాలి. అది ఎవరైనా సరే నిత్య మహిమలో నీవు ఉండాలి అని ఆశపడితే, నిత్య మహిమ కోసం నేను సిద్ధపడుతున్న వ్యక్తిని అని నువ్వు కోరుకుంటే, నిన్ను నడిపించే మార్గం ఏందయ్యానంటే శ్రమల మార్గం. శ్రమలలో ఆయన నడిపిస్తానే ఉంటాడు. ఎంతకాలం అయ్యా అంటే కొంచెం కాలం. ఎంతకాలమో నాకు తెలీదు, మీకు తెలీదు. అది యేసు ప్రభు వ్రాయించి పెట్టలేదు, దాన్ని గుర్తెరుగుదుము గాక. బైబిల్ ఇంకో మాట చూపిస్తాను చూడండి, ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం ముప్పై వచనం. క్రీస్తు నందు విశ్వాసముంచుట మాత్రమే కాక, మనందరం ఏమనుకుంటాం, యేసు ప్రభుని నమ్మితే చాలండి, యేసు ప్రభుని విశ్వసిస్తే చాలండి, యేసు ప్రభుని ఏమండి కొనియాడుతూ ఉంటే చాలండి, ఆయన్ని మహిమపరుస్తూ ఉండాలి, కొనియాడుతూ ఉండాలి, స్తుతిస్తూ ఉండాలి, పాడుతూనే ఉండాలి. ఏమండి ఆ తర్వాత ప్రియమైన వాళ్ళరా విశ్వసిస్తూనే ఉండాలి. క్రీస్తు యేసునందు ఆ విశ్వాసముంచుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమ పడుటయు ఆయన పక్షమున మీకు, ఆ మాటలో రెండు సార్లు వచ్చింది ఆయన పక్షము, ఆయన పక్షము అని. మనమందరం ఎవరమంటే విశ్వసించిన వారమే, యేసు ప్రభువుని నమ్మిన వారమే, యేసు ప్రభువుని విశ్వసించిన వారమే. విశ్వసించడం మాత్రమే కాదు నాకు అవసరమైంది, మీకు అవసరమైంది. అంతటితో ఆగిపోమని చెప్పాల దేవుని వాక్యం. యేసు ప్రభు వారు అనుభవం మీకు చాలు అనలేదు. దైవజనుడైన పౌలు గారి ద్వారా ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన పక్షమున శ్రమ పడుటయు ఆయన పక్షమున నాకు అనుగ్రహించబడి ఉన్నది. నాకు అనుగ్రహించబడి ఉన్నది. ఎందుకు అనంటే నేను ఆయన నిత్య మహిమలో ఉండాలి అని. ఈ రోజున ప్రియమైన వాళ్ళరా, చాలా మంది జీవితాలు గమనించండి, సేవకులు కానీ లేదా విశ్వాసులు కానీ, ఆ నిన్న మొన్న నమ్ముకున్న విశ్వసించిన విశ్వాసులైనా, లేదా ఒక పది సంవత్సరాలు లేదా ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఏమండి దేవుడు ఆయుష్ ఇచ్చి ఉంటే ఇంకా నలభై యాభై సంవత్సరాలు అయి ఉండొచ్చు యేసు ప్రభువును నమ్ముకొని. ఇప్పుడు ఏమంటారు తెలిసిన, నాకే రావాలా ఈ శ్రమలు, నాకే రావాలా ఈ బాధలు, అర్థమవుతుందా? నా ఇంటినే అవి చుట్టుముట్టి ఉండాలా, చుట్టాలాగా ఆటో ఎక్కి నా ఇంటికి రావాలి, అవన్నీ దారులు బావచ్చు కదా, నా దగ్గరికి రావాలి, నన్ను చూసిన నా దగ్గరికి రావాలంటే ఆయన అంటాడు, మరి నీకే అవసరం. ఎందుకు తెలిసినా నిన్ను పూర్ణులుగా చేసేదానికి, నిన్ను స్థిరపరిచేదానికి, నిన్ను బలపరిచేదానికి, తన నిత్య మహిమలో నువ్వు ఉండగలిగేటట్లుగా చేసేదానికి ఆయన అంటాడు, నీకు అవసరం రా, నీకు అవసరం లేకుండా నేను అవి అనుమతించను. ఆయనకి తెలియకుండా చెప్పండి వస్తుందా? ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, ఏ శ్రమ అయినా, ఏ ఇరుకైనా, ఏ బాధ అయినా ఏసయ్యకు తెలియకుండా వస్తుందా? నోరు తెరవండి, వస్తుందా? రాదు అని నువ్వు విశ్వసిస్తే నీకు కలిగిన ఆ శ్రమ, నీకు కలిగిన ఆ బాధ, లేదా నీకు కలిగిన ఆ ఇబ్బందిలో నువ్వెందుకు అధైర్యపడిపోతూ ఉంటావు? నువ్వు ఎందుకు భయపడిపోతూ ఉంటావు? నీ విశ్వాసం ఎందుకు సన్నగిల్లిపోతూ ఉంటుంది? నీ వ్యక్తిగత జీవితంలో ముందుకు అడుగు ఎందుకు వేయలేకపోతా ఉన్నావు? నిన్ను నీవే కించపరుచుకోవలసిన ఆ స్థితి ఎందుకు కలుగుతూ ఉంది? నా కర్మ ఏంటది సింపుల్గా వస్తుందన్నమాట. నోట్లో ఎప్పుడు నాంతా ఉంటది, నా కర్మ ఏంటది, నా పిల్లల కర్మ, నా తలరాత, నా పిల్లల తలరాత అన్న మాటలు యేసు నామముల మీదట మాట్లాడుకుందువు గాక. హల్లెలూయా. శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు అనుకోవలసిన ఒకటే మాట ఏం తెలిసిన, నా దేవుడు నన్ను పూర్ణులుగా చేస్తున్నాడు, నా దేవుడు నన్ను స్థిరపరుస్తున్నాడు, నా దేవుడు నన్ను బలపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన నిత్య మహిమలో నేను ఉండాలి. ఈ లోకము నాకు శాశ్వతమైనదే కాదు, లోకం దాని ఆశలు గతించిపోతే కనుక నన్ను ఆయన మహిమ కోసం సిద్ధపరుస్తూ ఉన్నాడు అన్న ఆ ఆలోచన సరళి నీకు ఉండగలిగిన ఆ స్థితిలో నీకు వచ్చుదువుగాక. బైబిల్ ఒక మాట చూపిస్తా చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం చూడండి. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించు చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమాభారమును. ఆ వాక్యం చదవండి, ఆ వాక్యం రోజు చదువుకోండి, ఆ వాక్యం పూట పూట ఏమండి జ్ఞాపకం చేసుకోండి, ప్రతి క్షణం జ్ఞాపకం చేసుకోండి, నీ మనసులో మెదలాడుతూనే ఉండగా ఉండేటట్లుగా చేసుకోండి. ఆయన చూడండి ప్రియమైన ఎంత స్పష్టంగా చెప్తున్నాడు, మేము దృశ్యమైనవి అంటే కంటికి కనిపించే వాటిని మేము చూడడం లేదు. ఆయన జీవితంలో కంటికి కనిపించే ఆయన చూడడంలే, కంటికి కనిపించే ఆ శ్రమ లేదా నిందలు, అవమానాలు, ఏమంటే బాధలు, ఇవి ఏవి ఆయన పట్టించుకోవడం లేదు, అవి చూడడమే లేదండి. ఎవరి ద్వారా కలిగిందా అది పట్టించుకోవడంలే, ఎవరైనా బాధ పెట్టారా అవి పట్టించుకోవడంలే, ఎవరి ద్వారా అయినా కలిగిందా అవి పట్టించుకోవడం. అంటాడు మేము దృశ్యమైన వాటిని చూడడం లేదు, దృశ్యమైన వాటి కంటికి కనిపించడం మేము చూడడం లేదు. మేమేం చూస్తున్నామయ్య అంటే అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తా ఉన్నాము. నా యేసయ్య ఈ లోకానికి వచ్చాడు, నా కోసం ప్రాణాన్ని పెట్టాడు, తిరిగి లేచాడు, ఆయన రక్తం చేత నన్ను కడిగాడు, ఆయనను సిద్ధపరుస్తూ ఉన్నాడు. నేను ఆయనతో కూడా ఉండేటట్లుగా నా కోసం ఆయన స్థలం సిద్ధపరచడానికి వెళ్ళాడు, నా కోసం సిద్ధపరిచే ఆ స్థలములో నేను ఉంటాను అని ఎప్పుడు ఆయన పరలోకాన్ని కళ్ళ ముందు ఉంచుకున్నాడు. అర్థమవుతుందా? పరలోకములో ఆయన కోసం ఏమి ప్రభు సిద్ధపరుస్తున్నాడో, ఏమి ఆయనకి ఇవ్వబోతాడో అవన్నీ ఆయన తలంచుకుంటూ తలంచుకుంటూ దృశ్యమైనవి చూడడంలే, అదృశ్యమైన వాటిని ఎలా చూస్తున్నాడంట? నిదానించి చూస్తా ఉన్నాడంట, నిదానించి చూస్తా ఉన్నాడంట. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆ స్థితిలోనికి ప్రియమైన వార్లరా మనం రాగలిగిన ఆ పరిస్థితులు ఉంటే ఉంటే ఏమండి ఆయన ఏమంటాడు తెలిసిన, క్షణమాత్రం ఉండే. ఆ మాట చూడండి అక్కడ, అమ్మ చదవండి, అందరూ చదవండి. క్షణమాత్రముండు మా చులకని శ్రమ. ఎంతదంట అది? చులకంది. అప్పుడప్పుడు అంటారే, అరే ఎరా నేను నీ దృష్టికి అంత చులకనైపోయానా, నేను దృష్టికి అంత చులకనైపోయానంటారా? అంటామే. ఆయన శ్రమలు అంటాడు, అవి ఎంతకాలం ఉంటాయంట? క్షణం. ఎలాంటివి అంటే అవి? చులకని శ్రమ. చులకని శ్రమ అంటే ఆయన వ్యక్తిగత జీవితంలో వచ్చిన శ్రమలైనా, బాధలైనా, నిందలైనా, వేదనలైనా, ఏమంటే కొట్టుమిట్టాడుతున్న ఆ పరిస్థితులే కానీ, గొంతు మీదికి కత్తి వచ్చిన ఆ స్థితులే కానీ, ఆయన అంటాడు క్షణమాత్రం ఉండే ఈ మా చులకని శ్రమ. హల్లెలూయా.
అలా ఎంచుకొని ముందుకు నడిపించబడే స్థితిలోనికి వస్తానే ఉంటారు. శ్రమల గురించి ఎప్పుడు ఆలోచన చేయరు, శ్రమల గురించి ఎప్పుడు ఏమంటే ధ్యానించరు, శ్రమల శ్రమల గురించి ఎప్పుడు బాధపడరు. ఏమంటారు తెలిసినా, అరే నా జీవితంలో ఈ శ్రమలు నన్ను అంతకంతకు అంతకంతకు ఏం చేస్తున్నాయి? నిత్యమైన మహిమాభారమును కలుగు చేస్తా ఉన్నాయి. ఈ క్షణమాత్రం ఉండేరా ఇవి, ఈ చులకనివిరా, ఇవి అదృశ్యమైనవి, ఇవి నా కళ్ళ ముందు లేకుండా చేస్తాయా అని ఆయన మొత్తం ఎంతగా మనం అంటామే, ఏంట్రా గోంగూరలో పురుగు తీసేసాడు తీసేస్తున్నావు నన్ను అంటామే, అలాగా ఆయన గోంగూరలో పురుగును తీసేసాడు తీసేస్తా ఉన్నాడు. ఆయన కొంచెం శ్రమలు ఒకసారి చూపిస్తాను చూడండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుంచి చూడండి. వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషముగా ఎలా అంట, ఎలా విశేషముగా ప్రయాసపడి, విశేషముగా ప్రయాసపడ్డాడంట. యేసయ్య కోసం విశేషంగా నేను ప్రయాసపడ్డాను అన్నోళ్ళు ఇక్కడ ఉన్నారా? ఎవరైనా కానీ ఉన్నారా? ఆ తర్వాత చూడండి, అనేక పర్యాయములు ఎవరి కోసం? దుర్మార్గమైన పనులు, దరిద్ర పనులు చేసి జైల్లో ఉండేవాళ్ళు ఉన్నారు. అర్థమవుతుందా? స్థలాలు ఆక్రమించుకుందామని స్థలాలు వారి పక్షంగా రాపించుకోవడం, ఆ తర్వాత ఏమండి ఆ తీర్పు వెలువడిన తర్వాత జైల్లో పడిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ మగ్గిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే ఆయన చూడండి, అనేక పర్యాయములు క్రీస్తు కోసం ఆయన ఏం చేశాడంట? ఆ ఉంటిని ఎన్ని ఎన్నంట? అపరిమితముగా దెబ్బలు తింటిని, ప్రాణాపాయములో ఉంటిని, తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రింబవళ్ళు సముద్రములో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వల్ల ఆపదలోను, దొంగల వల్ల ఆపదలోను, ప్రయాసముతోను, తరచుగా జాగరణలతోనూ, ఆకలి దప్పులతోనూ, తరచుగా ఉపవాసములతోనూ, దిగంబరత్వముతోనూ, ఇంకా చెప్పవలసినవి. వీటిల్లో వీటిల్లో ఏ ఏది దైవజనుడైన పౌలు గారు అనుభవించిన ఆ శ్రమలలో కనీసం ఒక్కటి నాకు వచ్చింది అనండి.
ఒక్కటే, అన్ని అవసరం, ఒక్కటి నాకు వచ్చిందనండి. సరే, వస్తే ఎంతసేపు ఉంది? ఏ మార్గం నడిపించబడ్డావు? ఒకవేళ ఇవన్నీ కానీ ఒక సేవకుడికి వస్తే ఇక ఆ సేవకుడు యేసు ప్రభువుని గురించి చెప్పడు. బైబిల్ అవసరంలే. నేను అక్కడికి పోయాను, ఆ శ్రమ వచ్చింది, ఇక్కడికి పోయాను, ఈ శ్రమ వచ్చింది, ఇక్కడికి పోయాను, ఆ బాధల మధ్యలో, ఆనందాల మధ్యలో, ఈ వేదనల మధ్యలో నడిపించబడ్డాను అని ఈ ప్రసంగాలే సరిపోతాయి. కానీ యేసు ప్రభువుని గురించి చెప్పే ఆ భాగ్యం ఉండదు వాళ్ళకి. ఎందుకంటే నోరు తెరిస్తే చాలు, ఆడ శ్రమ పొందా, ఈడ శ్రమ పొందా, ఈడ శ్రమ పొందా, ఈడ శ్రమ పొందా. దేవుడు శ్రమ ఇచ్చింది ఎందుకు? ఒకవేళ వచ్చింది అనుకో, దేనికోసం? నిత్యమైన మహిమాభారం నీ కలగాలని, తన నిత్యమైన మహిమకు నిన్ను పిలిచాడు, నిన్ను పూర్ణులుగా చేస్తున్నాడు, నీ వ్యక్తిగత జీవితాన్ని స్థిరపరుస్తున్నాడు, బలపరుస్తున్నాడు. ఈరోజు చూడండి, పాటలు రాసేవాళ్ళు అట్లాగే తయారయ్యారు, పాడుకునేవాళ్ళు అట్లాగే తయారయ్యారు. వాళ్ళు మరి ఎంత శ్రమలు వచ్చాయో నాకు తెలియదు, ఇప్పటికీ ఆలోచన చేస్తూనే ఉంటా, వీడికి వీడికి ఎంత శ్రమలు వచ్చినాయిరా అనుకుంటా ఉంటా, వీడికి ఎన్ని బాధలు వచ్చినాయిరా అనుకుంటా ఉంటా. సరే సరే, పౌలు గారు అంత బాధపడ్డాడు, అంత వేదనకు గురయ్యాడు, అంతగా నడిపించబడినప్పటికీ ఆయన అంటాడు, క్షణమాత్రం ఉండే ఈ మా చొలకని శ్రమ. ఇంకొక మాట అంటాడు చూడండి, ఆ రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిది వచనం చూడండి. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను. ఎప్పటి కాలం? ఈ వాక్యం వాళ్ళు రాసి ఎంతకాలమైంది? రెండు వేల సంవత్సరాలు ఇంచుమించుగా. రెండు వేల ఫస్ట్ సెంచరీలో రాయబడింది. ఇరవై శతాబ్దాలు అయిపోయినాయి. ఇరవై ఒకటో శతాబ్దంలో మనం నడిపించబడతా ఉన్నాం. ఆ రోజుల్లోనే ఆయన ఇప్పటి కాలపు శ్రమలో ఎన్నదగినవి కావు. ఆ రోజున ఓడల్లో తిరగాలి, ఓడలు లేకపోతే గాడిదలు, గాడిదలు లేకపోతే గుర్రాలు, అవి కూడా లేకపోతే కాలి నడక నడుచుకుంటూ పోయి పరిచర్య చేయాలి. ఈ రోజుల్లాగా సైకిళ్ళు ఉన్నాయా? ఈ రోజుల్లాగా బైకులు ఉన్నాయా? ఈ రోజుల్లాగా ఏమండి కార్లు ఉన్నాయా? ఈ రోజుల్లాగా ఫ్లైట్లు ఉన్నాయా? ఉన్నాయా? అవి ఏమీ లేవు కదా. మరి ఇప్పుడు వచ్చిన శ్రమలు ఎంత శ్రమలు? సరే, యేసు ప్రభు శ్రమ పడ్డాడు. ఆయన పొందిన శ్రమల్లో కనీసం వన్ పర్సెంట్ వచ్చాయా? హండ్రెడ్ పర్సెంట్ వన్ పర్సెంట్ వచ్చాయా? ఈ రోజున కోరుకున్న తింటా ఉన్నావు, కోరుకున్నది కట్టుకుంటా ఉన్నావు, కోరుకున్నది తెచ్చుకుంటా ఉన్నావు. ఏమండి ఈ రోజుల్లో ఇంకా కూలర్లు, ఫ్యాన్లు, ఏసీలు ఇన్ని అనుభవిస్తా నీకు శ్రమలు వచ్చినాయా? ఇప్పుడు నీకు వచ్చిన శ్రమలు ఎలాంటివి? ఆ రోజుల్లోనే ఎన్న తగినవి కావు అంటే ఈ రోజుల్లో వచ్చిన ఎంతయి?
ఎంత శ్రమలు! కనుక ప్రియమైన వాళ్ళరా, ఆ రోజుల్లోనే ఆ శ్రమలు, అన్ని శ్రమలు ఎన్న తగినవి కాకపోతే ఈ రోజుల్లో మనకు అనుగ్రహించబడే ఆ శ్రమలు ఎంత? దేవుడు ప్రియమైన వాళ్ళరా, ఆయనకి తెలియకుండా నీ జీవితంలో ఒక్కటి అంటే ఒక్కటి కూడా అనుమతి ఇవ్వడు, ఇవ్వడు, ఇవ్వడు. ఒకవేళ కలిగిందా, ఎందుకయ్యా అంటే నిన్ను పూర్ణులుగా చేయాలని, తర్వాత చెప్పండి గట్టిగా, నిన్ను స్థిరపరచాలని, నిన్ను బలపరచాలని, తర్వాత నిత్య మహిమలో ఆయన నిన్ను చూడాలి అని, నిత్య మహిమలో ఆయనతో కూడా ఉండాలి అని. ఆయన ఏం చేస్తారంటే, కొంచెం కాలం బిడ్డ, కొంచెం కాలం శ్రమపడు, కొంచెం కాలం శ్రమపడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
పరిమళ తైలం నీవే, తరగని సంతోషం నీలో, పరిమళ తైలం నీవే.